భావోద్వేగాలు సమతుల్యం లో తలుపు చాటున రాక్షసుల. ఒక చిన్న ఊర్లో ఒక పాత ఇల్లు ఉండేది. అందరూ అందులో రాక్షసుడు ఉన్నాడని అంటూ ఉండేవారు. ఎవ్వరూ ఆ ఇంటికి వెళ్ళే సాహసం చేసేవారు కాదు. ఎంతో ధైర్యం కలిగిన ఒకతను ఒక రోజున, నేను వెళ్ళి ఈ రాత్రంతా ఆ ఇంటిలో గడుపుతాను అనుకున్నాడు. అదే రోజు సాయంత్రం అతను అక్కడికి వెళ్ళి ఆ రాత్రంతా అక్కడ ఉండడానికి సిద్ధమయ్యాడు. మరొకతను కూడా, ఇతను మొదటి వ్యక్తి కంటే ఎంతో ధైర్యవంతుడు. ఇతడు కూడా ఆ రోజునే ఆ ఇంటికి వెళ్ళి ఆ రాత్రంతా అక్కడ గడపాలనుకున్నాడు. రెండో అతను ఆ ఇంటికి వచ్చేసరికి మొదటి అతను ఆ ఇంట్లోకి వెళ్ళి లోపల ఉన్నాడు. రెండో అతను అక్కడికి వచ్చి తలుపు తెరవాలనుకున్నాడు. అతను తలుపుని బాగా గట్టిగా తోశాడు. ప్రజలు ఎప్పుడూ కూడా వారు నమ్మినది మంచిది, మరొకరు నమ్మినది చెడ్డది అని అనుకుంటున్నారు. లోపల ఉన్న వ్యక్తి అవతలి ప్రక్కన రాక్షసుడు వచ్చాడు అనుకుని చాలా గట్టిగా ఇవతలి వైపు నుంచి తలుపుని తన భుజంతో ఆపటం మొదలు పెట్టాడు. రెండో అతను కూడా అతని భుజాన్ని ఉపయోగించి ఎంతో గట్టిగా తలుపుని తెరవాలనుకున్నాడు. ఇలా రాత్రంతా వీళ్ళిద్దరి మధ్య ఒక రకమైన ఘర్షణ సాగింది. ఇద్దరూ కూడా అవతలి ప్రక్కన రాక్షసుడు ఉన్నాడేమో అనుకుంటున్నారు. ఆ రాత్రంతా ఇద్దరికీ ఇలాంటి వ్యాయామం అయిన తరువాత పొద్దున్నే సూర్యోదయం అయ్యి వెలుతురు వచ్చేసరికి వారిద్దరూ కూడా మానవులే, ఒక రకమైన వారే అని తెలుసుకున్నారు. ఈ రోజుల్లో ఎన్నో పరిస్థితులు ఉన్నది ఈ విధంగానే కదా. పాయింట్ ప్రశ్న చిహ్నం. ఎప్పుడూ ప్రజలేమనుకుంటున్నారంటే వారు మంచి వ్యక్తులే. కానీ వారు ఎవరితో అయితే పోరాడుతున్నారో ఆ అవతలి వారు చెడ్డ వ్యక్తులని అనుకుంటున్నారు. నిజానికి రెండు వైపుల వారు కూడా అవతలి వైపు వారు చెడ్డ వ్యక్తేమో అనుకుంటున్నారు. ప్రజలు ఎప్పుడూ కూడా వారు నమ్మినది మంచిది, మరొకరు నమ్మినది చెడ్డది అని అనుకుంటున్నారు. ఈ విధంగానే వారు ప్రపంచంలో వారనుకుంటున్న వాటిని ముందుకు తీసుకువెళ్ళగలరు. ప్రపంచంలో తీవ్రవాదిగా ముద్రపడ్డ ఒక వ్యక్తి అతను తనని తాను ఎంతో మంచి వ్యక్తిని అని అనుకుంటాడు. తాను ఎంత మంచివాడిని అని అతను అనుకుంటే అన్ని ఘోరమైన పనులు మనకి చేస్తాడు. కానీ ఎవరు మంచి, ఎవరు చెడ్డ అన్నది మీరు దేనితో మిమ్మల్ని మీరు గుర్తించుకున్నారు అన్నదాని మీద ఆధారపడుతుంది.
అది మీ మతం అవ్వచ్చు, మీ దేశం అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు. మీకు మీ శరీరాన్ని, మీ మనస్సుని, మీ భావాలని ఎలా నియంత్రించుకోవాలో తెలియకపోతే మీరు ఈ ప్రపంచాన్ని ఎలా నియంత్రిస్తారు? మౌలికంగా ప్రతి మానవుడు కూడా మొదట తనని తాను సరిచేసుకోవలసిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, ఏ మానవుడైనా సరే తన ఆంతర్యాన్ని తన చేతుల్లోకి తీసుకోవాలి. అప్పుడు అతను ఎంతో ఆనందంగా మారతాడు. మీరు సంతోషంగా ఉన్నప్పుడు మీరు ఎంతో ఉదారంగా ఉంటారు, అవునా? మీరు విచారంగా ఉన్నప్పుడు మీరెంతో ప్రమాదకరమైన వ్యక్తిగా ఉంటారు. అందుకని మీ మొట్టమొదటి బాధ్యత ఏమిటంటే, మిమ్మల్ని మీరు ఒక ఆనందంగా ఉన్న వ్యక్తిగా మలచుకోవడమే. ఇది గనక జరగలేదంటే మనం మంచి ఉద్దేశ్యాలతోనే ఈ భూమి మీద ఎంతో దూ కానీ బాధని కలిగిస్తాం. అదే కదా ఈ రోజున జరుగుతున్నదంతా కూడాను. మీకు మీ శరీరాన్ని, మీ మనస్సుని, మీ భావాలని ఎలా నిర్వహించుకోవాలో తెలియకపోతే మీరు ఈ ప్రపంచాన్ని ఎలా నిర్వహిస్తారు? మీకు మిమ్మల్ని మీరు ఎలా చూసుకోవాలో తెలియకపోతే మీరు ప్రపంచాన్ని ఎలా సరిచూడగలుగుతారు? అందుకని మొట్టమొదటి బాధ్యత ఏమిటంటే, ప్రతి మనిషి కూడా అంతర్ముఖంగా తనని తాను ఇన్నర్ ఇంజనీర్ చేసుకోవలసిన అవసరం ఉంది. ఎవరికైతే జీవితం మీద అద్భుతమైన అవగాహన ఉంటుందో అటువంటి మానవులు ఈ ప్రపంచానికి ఎంతో అవసరం. ప్రేమాశిస్సులతో సద్గురు.
My B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.